kumbarasi వారికి ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మీకు అదృష్టం అనేది బట్టి డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ నాలుగు రోజుల్లో మీకు ఏంటంటే ధనం అనేది చేతికి అందుతుంది. అయితే మరి వచ్చిన ధనం అనేది కొన్ని రకాలైనటువంటి ఖర్చులతో వృధా అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ అవి ఆ డబ్బు అనేది ఎంత కష్టపడితే వచ్చిందో అలాగ వేస్ట్ అయిపోకుండా, అంటే వృధా అయిపోకుండా ఉండాలి అని అంటే ఈ వీడియో అనేది మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు కూడా ఈ నాలుగు రోజుల్లో మీకు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీడియోను పూర్తిగా విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిది వీరి రాశికి యొక్క అధిపతిని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలా అదృష్టపు రాశిగా మనం చెప్పుకోవచ్చు. అంటే శని భగవాడు శని భగవానుడి యొక్క అనుగ్రహము, ఆశీర్వాదం అనేది ఈ kumbarasi వారి పట్ల ఉండి చాలా వరకు కూడా అంటే సమస్యలు అనేవి వెంటాడి వేధిస్తున్నప్పటికీ కూడా సంతోషంగా ఉండగలిగేటటువంటి మనుషులుగా వీరిని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి చుట్టూత ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. వీరికి ఇంకా చెప్పుకోవాలంటే కష్టాలు అనేవి చాలా భయంకరంగా ఈ kumbarasi వారి జీవితంలో కొంతమందికి వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఆ కష్టాలను ఏంటంటే మిగిలినటువంటి వారు ఏంటంటే చాలా భయంకరంగా తీసుకొని దాని గురించి భయపడటము, ఆలోచించటము, దిగులు పడటము, ఇట్లా కృంగిపోతూ ఉంటారు. కానీ ఈ kumbarasi వారికి కూడా మనసులో బాధ ఉంటుంది, బాధ ఉంటుంది కానీ పైకి ఏంటంటే కాస్త సరదాగా ఉండాలి, కాస్త నలుగురితో మాట్లాడుకోవాలి, కాస్త ఏదన్నా ఉంటే ఒక మాట అరమాట, అది కూడా అందరికీ చెప్పుకోరు, చెప్పుకోగలిగినటువంటి వాళ్ళకు చెప్పుకోవటము, కాస్త సరదాగా ఉండటము, కాస్త ఏదన్నా గుడికి వెళ్ళి రావటం అవ్వచ్చు, కాస్త నలుగురిలో కలిసి మాట్లాడుకోవటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే కాస్త వారి పూజలు పునస్కారాలు అని చెప్పి కొంచెం ఈ లోకంలో ఎక్కువగా బ్రతుకుతూ ఉంటారనమాట. కాబట్టి వారికి ఏంటంటే కష్టాలు ఉన్నప్పటికీ కూడా దైవానుగ్రహం అనేది ఉంటుంది. దేవుడికి దైవారాధన ఈ kumbarasi వారికి ఎక్కువగా ఉంటుంది. కావాలంటే మీరు గమనించుకోండి. అంటే కొంతమంది ఎవరన్నా వందలో ఒకళ్ళు ఇద్దరు ఏదన్నా దైవాన్ని పక్కన పెడితే పెట్టొచ్చేమో, కానీ ఎక్కువ మంది అయితే మాత్రం దైవారాధన చేస్తూ ఉంటారనమాట. మరీ శక్తి లేకపోతే మనసులోనైనా సరే దేవుడిని తలుచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి వీరికేంటంటే దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా సమస్యల సంఖ్య అనేది తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. సమస్యలు వచ్చినా కూడా టచ్ చేయలేవు. అది అది జీవితంలో ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. కొంతమందిని కోటేశ్వర్లను చూసినా కూడా మనశ్శాంతిగా ఏ రోజు ఏ క్షణం కూడా బతకరనమాట. జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా సంతోషంగా ఆస్వాదిస్తూ బ్రతకటమే నిజమైనటువంటి జీవితం. అలా కాకుండా ప్రతి క్షణం కూడా సుఖము సంతోషము లేకుండా నరకం అనుభవిస్తూ బ్రతికితే ఆ బ్రతుకుకు అర్థమే లేదు. ఎందుకంటే పుట్టిన ప్రతి మనిషికి కూడా గిట్టక తప్పదు. అలాంటి ప్ర ఉన్న నాలుగు రోజులు జీవితం దేవుడు రాసిన రాత అవ్వచ్చు, మన కర్మానుసారాలు అవ్వచ్చు, పెద్దల వల్ల జరిగిన అవ్వచ్చు, ఏదన్నా కానివ్వండి, ఒక స్టేజిలో కొన్నాళ్ళు బాధపడినా చేసినా కూడా తర్వాత ఏంటంటే అలాంటివన్నీ కూడా ఇక దైవానుగ్రహము, ఏది జరిగినా కూడా మన మంచికే అని చెప్పేసేసుకొని ఆ ఒక్క మాట అనుకొని జీవితాన్ని మీరు ముందుకు గనక సాగగలిగితే ఆ వాళ్ళ వాళ్ళంత అదృష్టవంతులు ఎవ్వరూ కూడా ఉండరనమాట. ఏ దుష్ట శక్తి, ఏ దుష్ట మానవులు కూడా వాళ్ళని ఏ రకంగా కూడా కదిలించలేరనమాట. ఎందుకంటే ఇక్కడ దుష్ట మానవులు అని చెప్పేసి ఎందుకు అన్నామంటే మనుషులు ఈ రోజుల్లో ఎలా తయారయ్యారు అంటే విపరీతమైనటువంటి స్వార్థాలతో ఉంటున్నారనమాట. అంటే స్వార్థపరులు స్వార్థపరులనే అంటారు, మంచోళ్ళని స్వార్థపరులనే అంటారు. అట్లా మనకేంటంటే సంతోషం చెప్పుకుంటే ఎదురుగా ఏదో బలవంతంగా నవ్వి పక్కకెళ్ళి ఏడ్చేవాళ్ళు ఎంతమందో ఉంటున్నారు. ఈ రోజుల్లో మనం బాధపడితే చూసి పండగ చేసుకునే వాళ్ళు ఉన్నారనమాట. అంటే మనకి ఏదన్నా అనారోగ్య పరిస్థితులు వచ్చినా, మన కుటుంబంలో కొట్టుకున్నా తిట్టుకున్నా గొడవలు జరిగినా ఇట్లా ఏంటంటే ఇలాంటి వాటికి పండగ చేసుకుంటున్నారు జనము. కాబట్టి ఈ రోజుల్లో మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే మీ కష్టము, మీ నష్టము, మీ బాధ ఎవ్వరికీ కూడా చెప్పుకోవద్దు, ఎవ్వరికీ కూడా పంచుకోవద్దు. మీరు చెప్పారు అంటే గనక వారిని సంతోష పెట్టేసినట్లే. ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలా మీకు ఏదైనా వీటిలో సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీరు సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారనమాట. ఎందుకంటే చాలా అనుభవజ్ఞులు ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ ఇక్కడ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందనమాట. వారు చేసేటటువంటి పూజలు, పరిహారాలు అంత శక్తివంతంగా ఉంటాయి. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే ఈ నంబర్కి గురువు గారికి కాల్ చేయండి. అలాగా ఈ kumbarasi వారి యొక్క చుట్టూత చాలా రకాలైనటువంటి శత్రువులే ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరో వారి రక్త సంబంధికులు, కొంతమంది ఎవరన్నా వారిలో కూడా కొంతమంది వీరి బాగును కోరుకునే వాళ్ళు, వీరి కష్టాన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ కూడా ఏంటంటే వీరు ఎప్పుడు ఆ కష్టాలకి గిలగిలా కొట్టుకుంటారా, అయ్యో ఓదారుస్తున్నామని చెప్ చెప్తా పైకి లోపల ఎప్పుడు మనం పండగ చేసుకుందామా అని చెప్పేసి గుంట నక్కల్లాంటి మనుషులు మీ చుట్టూతోనే ఉన్నారనమాట. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే బయటికి మాత్రం ఎవ్వరికి చెప్పుకోమాకండి. మీ కుటుంబ సభ్యులతోనో లేకపోతే నమ్మకం కుటుంబ సభ్యులకి తోబుట్టువులకు కూడా చెప్పుకోవద్దండి. ఎందుకంటే తోబుట్టువులు కూడా ఎక్కడన్నా ఒకరు ఇద్దరు మంచోళ్ళు ఉంటే ఉన్నారేమో కానీ అసలు పండగ చేసుకునే వాళ్ళల్లో ముందు తోబుట్టువులే, రక్త సంబంధికులు కొంతమంది ఇలాంటి మన బంధువుల్లోనే ఎక్కువగా పండగలు చేసుకుంటూ ఉంటారనమాట. మనం బాధలు పడుతుంటే పైకి ఏదన్నా ఒక మాట అరమాట మాట్లాడతారు కానీ మీరు గమనించుకోండి, కావాలంటే మీరు కష్టం చెప్పుకోండి, ఏదో ఒక మాట అయినా సరే అందులో మిమ్మల్ని ఖచ్చితంగా అంటారనమాట. అట్లాగా అలా ఏంటంటే బాధల్ని ఈ రోజుల్లో అర్థం చేసుకునే వాళ్ళు ఏ మనిషి కూడా ఈ భూమి మీద లేరు. అవన్నీ వెనకటి రోజులు, ఆ రోజులన్నీ కూడా అయిపోయినాయి అనమాట. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి. మీకేదైనా కష్టము నష్టము ఉంటే భగవంతుడికి చెప్పుకోండి. భగవంతుడికి చెప్పుకుంటే మీ మనసు తేలిక పడుతుంది. దేవుడికి చెప్పుకోవటం అలవాటు చేసుకోండి. మనుషులకు చెప్పే అలవాటు మానుకోండి. లేదా మీరు మనుషులకి చెప్పుకుంటేనే మీకు బాగుంటుందా అని అనుకుంటే సరే చెప్పుకొని చూడండి, ఎక్కడన్నా మీకు రవ్వంత ఓదార్పు దొరికిద్దేమో చూసుకోండి. మీరు ఏదో ఒకటి ఏదో ఒకటి వే వ్యతిరేకంగా అంటారు, ఇంకా మీ బాధను పెంచుతారే కానీ ఎవ్వరూ కూడా తగ్గించరన్నమాట. అలసట మాత్రమే మీకు చివరికి మిగిలిద్ది. ఇంకా మైండ్ తిరిగిపోయింది కాక ఇంకాస్త ఇదైపోయేటట్లుగా చేస్తారనమాట. కాబట్టి ఎవ్వరిని కూడా నమ్మొద్దు, ఎవ్వరికి చెప్పుకోవద్దు. ఇలా ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి ఇలాంటి విలువైన విషయాలండి, ఇవన్నీ మాకు తెలుసు, ఇవన్నీ కూడా ఒకళ్ళు చెప్పాల్సిన పని లేదు అని చెప్పేసి మీలో కొంతమంది అనుకుంటూ ఉంటారు. తెలిసినప్పటికీ కూడా చాలామంది ఇలాంటి వాటిని పట్టించుకోరు. ఎప్పుడైనా సరే జీవితంలో విష ఏదన్నా ఒక విషయాన్ని తెలుసుకొని వదిలిపెట్టడం కాదండి, అది మనం అనుభవపూర్వకంగా దాన్ని ఉపయోగించుకున్నప్పుడే తెలిసిన దానికి ఉపయోగం. మీరు ఉపయోగించుకోనప్పుడు, మీ గోలలో మీరే ఉంటున్నప్పుడు తెలిసి ప్రయోజనం ఏముంటుంది? ఒకసారి అది ఆలోచించండి. అలాగే కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నా కూడా వారికి ఉపయోగపడతాయన్నమాట. తెలిసిన వాళ్ళైతే ఆ వాటిని అనుసరించండి. వాటిని చెప్పటం కాదు, చేసి అట్లా చేసి ఎదుటి వారి దగ్గర మీరు శభాష్ అను అనిపించేటట్లుగా బ్రతకటం నేర్చుకోండి. ఎందుకంటే జనాలు అనేవారు అంత దారుణంగా, అంత భయంకరంగా వారి యొక్క మనస్తత్వాలు తెలిసినాయి అంటే ఎవ్వరు ఎవ్వరి ముఖాలు చూసుకోలేము, ఎవ్వరి మాటలు కూడా మనం వినలేమన్నమాట.
ఒక్కొక్కరికి లోపల వారి యొక్క ఆలోచనలు కనుక మనకు తెలిస్తే. అలా ఈ kumbarasi వారు జనాన్ని కనిపెట్టేసేటటువంటి వ్యక్తులు అన్నమాట. చాలా వరకు కూడా ఇలాంటి నియమాలను వీరు పాటిస్తూ ఉంటారు. కాబట్టి వీరికి చాలా వరకు కూడా అదృష్టం అనేది వెన్నంటూ ఉంటుంది. దైవాన్ని కూడా వీరు వదలరు, అలాగే దైవం కూడా వీరిని వదలదనమాట. కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు ఉంటాయి. భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి, పిల్లల కోసం కష్టపడటము, ఇట్లా చాలా వరకు కూడా బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు అనమాట. ఇక ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి ధనం అయితే చేతికి అందుతుంది. అంటే మీరు చేసేటటువంటి పనులు ఈ మధ్య ఏంటంటే మీరు పనులు చాలా వరకు కూడా వదిలేశారనమాట. కానీ ఇప్పుడు చ వదిలిపెట్టినటువంటి పనులన్నీ కూడా మళ్ళీ చక్కగా తిరిగి మొదలు పెట్టుకోవటం, చేసుకోవటము, ఇలా చాలా వరకు కూడా పోయిందనుకున్న రూపాయి కూడా వెనక్కి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ రూపాయిని చూసుకొని మీరు సంతోషపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ముఖ్యంగా డబ్బు అయితే చేతికి అందుతుంది. అలాగే అయితే వచ్చిన డబ్బుని ఖర్చులు అనేవి కొంచెం ఒక్కొక్కసారి అంటే కొంచెం ఎవరికన్నా మన తన అనుకున్న వాళ్ళ కాడ వీరేంటంటే కొంచెం పిసినారితనంగా ఉంటారు డబ్బు దగ్గర. కుటుంబానికి మాత్రం ఎంతైనా ఖర్చులు పెట్టుకుంటూ ఉంటారు. అదే మీరు చేసేటటువంటి పొరపాటు కూడా. ఏదైనా సరే కుటుంబం కోసమైనా సరే ఒక వంద రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఆ వంద రూపాయల్లో ఒక పది ఇరవై రూపాయలైనా పక్కన పెట్టుకొని మిగిలిన ఎనభై రూపాయలు ఖర్చు చేసుకోండి. అలా కాదని చెప్పేసి వచ్చిన వందను వచ్చినట్లుగా మీరు ఖర్చు పెట్టుకుంటే ఈరోజు ఉన్న ఓపిక రేపు ఉంటుందని గ్యారంటీ లేదనమాట. కుటుంబ సభ్యులు కూడా ఒక్కొక్కసారి పట్టించుకోరండి. డబ్బు ఉన్నంత వరకే, డబ్బు లేకపోతే అదొక నరకం. మనకి మనశ్శాంతి ఉండదు, వాళ్ళు ఉంచరు. ఏంటంటే మరి డబ్బుతో అవసరాలు ముడిపడి ఉంటాయి. కాబట్టి వచ్చినప్పుడు డబ్బును నిర్లక్ష్యం చేసుకోవద్దు. ఖర్చులు కొంచెం తగ్గించుకోండి. మరీ అవసరమైతే తప్ప ఏది కూడా గబగబా ఖర్చు చేయొద్దు ఉన్నాయని చెప్పేసేసి. కాబట్టి మీరు డబ్బు విషయంలో కాస్త జాగ్రత్త కనుక చేసుకున్నట్లయితే మాత్రం మీ అంతగా ఎవ్వరూ సంపాదించలేరు, ఒక మంచి స్థాయిలో కూడా రాగలుగుతారనమాట. అలాగే ఈ kumbarasi వారు బంగారం కూడా వీరి దగ్గర ఎక్కువగా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. ఎప్పుడు కూడా కాస్త ఏదన్నా డబ్బులు పొదుపు అవ్వంగానే వృధా ఖర్చులు దాదాపుగా చేయరు. కాకపోతే ఒక్కొక్కసారి చేసేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ పొరపాటును కూడా సరి చేసుకోండి. బంగారం ఇలాంటివి మీరు కొనుగోలు చేసుకోండి. మీకు బంగారం బాగా కలిసి వస్తుంది. మీరు కొనే కొంది కొనే కొంది ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువుని అన్నీ కూడా చక్కగా అమర్చుకోగలుగుతారనమాట. బంగారం వల్ల ఏంటంటే రేపు అది మీకు అవసరాలకు ఉపయోగపడుతుంది, మీ యొక్క ఆదాయాన్ని పెంచుతుంది. ఇలా చాలా వరకు కూడా అంటే ఇప్పుడు ఉన్న బంగారం ఇప్పుడు రూపాయి ఉందనుకోండి, రేపు అది రెండు రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి బంగారం వల్ల కూడా మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అలా బంగారం కొనాలన్న ఆలోచన కూడా మీకు చాలా మంచి ఆలోచన అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అవని ఇవని వస్తువులు ఇంటి నిండా ఎన్ని కొనుక్కొని పెట్టుకున్నా అవసరానికి మించి వాటి వల్ల మనకి రేపటి రోజున ఎటువంటి ఉపయోగము ఉండదనమాట. అలా కాకుండా మీరు బంగారం కొనుక్కోవటం వల్ల ఏంటంటే మీకు మీ అది ఒక మంచి ఆదాయ మార్గంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి చక్కగా బంగారం కూడా చాలా వరకు కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. ఎక్కువగా వీరికి చైన్ అని, గాజులు అవ్వచ్చు, నక్లీస్ రూపంలో, హారాల రూపంలో ఇట్లా బంగారం అనేది ఉంగరాలు, చెవికి చెవికి పెట్టుకునే పోగులు, ఇట్లా చాలా వరకు కూడా బంగారం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు చేసే వీరు సంపాదించిన సంపాదనను ఎక్కువగా బంగారం మీదే వీరు పొదుపు చేస్తారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అలా కలిసి వస్తుంది. కొంతమందికి ఏంటంటే డబ్బులు చేతి నిండా ఉన్నా కూడా బంగారం కొనాలన్నా కొనలేరు. ఎందుకంటే వారిని అదృష్టం అటువైపుకు వెళ్ళనివ్వదనమాట. అందుకే అంటారు ఏదైనా సరే మనిషికి అదృష్టం ఉండాలి అని చెప్పేసేసి. అలా వీరికి అదృష్టం ఉంది కాబట్టి వీరికి ఏంటంటే బంగారాన్ని వెతుక్కుంటూ అంటే మమ్మల్ని వచ్చి కొనుక్కో అన్నట్లుగా బంగారం పిలుస్తూ ఉంటుందన్నమాట ఎప్పటికప్పుడు. అలాగా డబ్బు అనేది మీరు సంపాదించుకున్న చేసినా కూడా కొంచెము మీకు అవసరమైన ఖర్చులకు వాడుకోగా కాస్త కుస్తో పొదుపును కూడా చేసుకోగలుగుతారు. ఈ నాలుగు రోజుల్లో అయితే ఖచ్చితంగా డబ్బు అనేది మీ చేతికి వస్తుంది. చేసే వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో మీరు చేసే చిన్న పనైనా సరే, అది కుట్టు మిషన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదో ఏదైనా సరే, మీరు చేసే పనిలో మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అంటే ఆదాయ మార్గాలు అంటే వ్యాపారము చేసే మనుషులు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వస్తారు. అలాగా ఖచ్చితంగా డబ్బు అయితే మాత్రం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఒక్కొక్కసారి మీరే చేయలేక ఒక్కొక్కసారి మీరు వదులుకుంటారు కూడా. ఒక్కొక్కసారి ఏంటంటే మరి ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి మనిషికి విశ్రాంతి అనేది కూడా అవసరం కాబట్టి ఒక్కొక్క రోజు ఏంటంటే మా వల్ల కాదు అన్నట్లుగా మీరు మీరు వచ్చిన అవకాశాన్ని వదులుకునే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి అది తప్పేం కాదండి. ఎందుకంటే మనిషికి విశ్రాంతి అనేది తప్పనిసరి కాబట్టి ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకోవాలన్నమాట. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మనం ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా ఆరోగ్యం లేదనుకోండి, మనము అది ఉన్నా కూడా ఎటువంటి సుఖం అనేది ఉండదన్నమాట. కాబట్టి కాస్త ఆరోగ్యం మీద కూడా దృష్టి అనేది ఉంచుకోండి. ఇంకా మీకేంటంటే ఈ నాలుగు రోజుల్లో ఒకరోజు విశ్రాంతి ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే రేపు ఆదివారం కాబట్టి రేపు విశ్రాంతిగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాస్తో కూస్తో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకోవటము, ఫ్యామిలీకి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండి పెట్టటము, నాన్ వెజ్ అది చికెన్ అవ్వచ్చు, మటను, లేకపోతే చేపలు, ఇలాంటివి ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టమైనటువంటి కర్రీస్ వండి పెట్టటము, వాళ్ళు తింటుంటే సంతోషంగా చూడటము, ఇలాంటివి. ఎందుకంటే వండి పెట్టి వాళ్ళు తింటుంటే వీరు చాలా సంతోషపడుతూ ఉంటారు. kumbarasiలో ఉన్న పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, అలాగా కుటుంబం యొక్క సంతోషం కోసం చాలా కష్టపడుతూ ఉంటారనమాట.
అలాగా ఫ్యామిలీతో కాస్త కూస్తో టైం స్పెండ్ చేయటము, సంతోషంగా నవ్వుకోవటము, సరదాగా ఉండటము, సరదాగా ఏదన్నా ఇంకా టైం కుదిరితే కాస్తంత బయటికి వెళ్ళి రావటము, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. రేపైతే మాత్రం కాస్త విశ్రాంతి అనేది దొరుకుతుంది. అంటే భర్త పిల్లలు అవ్వచ్చు, లేదా భార్య పిల్లలు అందరూ ఒక చోట, కుటుంబంలో ఉన్న నలుగురు ఒక చోట ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. విడి రోజుల్లో ఏంటంటే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక తర్వాత సోమవారం నుంచి మళ్ళీ బిజీగా ఉంటారనమాట. కాబట్టి ఇలా రే ఈ ఇక సోమవారం నుంచి ఏంటంటే, అయితే మీరు సోమవారం చేయాల్సిన పని ఏంటంటే, ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివుడికి ఒక చెంబుడు నీటితో అభిషేకం చేసేసి కాస్త ఒక దీపం వెలిగించి రండి. మారేడు దళం ఉంటుంది కదండి, మూడు ఆకులు కలిసి అట్లాగా ఆ మారేడు దళం మీద మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపం వెలిగించి రండి. మీకు అందుబాటులో ఉంటే ఆడ ఒక పది నిమిషాలు కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. మీకు బాగా కలిసి వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలాంటి కాస్త కూస్తో ఇబ్బందులు మనుషుల రూపంలో అవ్వచ్చు, కాస్త గ్రహాలు ఒక్కొక్కసారి అనుకూలించకపోవటం వల్ల అవ్వచ్చు, అలాంటి సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇలా ఇలాగా కాస్త సోమవారం మాత్రం శివారాధన చేయటానికి ప్రయత్నించండి. శివాలయం అందుబాటులో లేకపోతే ఇంట్లోనైనా సరే శివపార్వతుల పటం ముందర దీపం వెలిగించుకోండి. అలా చేయటం వల్ల కూడా మీకు దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే నచ్చిన వ్యక్తులతో కాస్త ఫోనుల్లో మాట్లాడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాస్తో కూస్తో సరదాగా గడిపే అవకాశాలు కూడా ఉంటాయి. డబ్బు అయితే మాత్రం మీకు ఎక్కడైనా పెండింగుల్లో ఉన్నవారు కూడా ఆ ధనం కూడా మీకు చేతికి అందుతుందన్నమాట. అవమానాలు కాస్త కూస్తో ఎదురైనప్పటికీ కూడా మీరు చాలా వరకు కూడా ఈ kumbarasi వారు ఏంటంటే సైలెంట్గా ఉంటారు. కాకపోతే ఈ నాలుగు రోజుల్లో మీకు కాస్త కూస్త అవమానాలు ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఆ అవమానాలను మీ వల్ల పొరపాటు ఉంటే, అవతల వ్యక్తి మీ వల్ల పొర ఇబ్బంది పడి ఉంటే మాత్రం మీరు మొఖమాట పడకుండా, చిన్నతనం అని అనుకోకుండా క్షమించమని అడగండి. లేదు మీది తప్పు లేదు అని అనుకోండి, దైవానికి చెప్పుకోండి. దైవం ఎవ ఎవరిది తప్పు అయితే వారికి దైవం శిక్ష వేసు అంటే మనం మనుషులు మనం అలాంటివి మనం శిక్షలు వేయటం అనేది మనకు మనుషుల డ్యూటీ కాదు, అది దైవం యొక్క డ్యూటీ అనమాట. కాకపోతే కాస్త అవమానాలు ఎదురయ్యే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. అది కూడా బయట వాళ్ళ తరపు నుంచే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జనంతో కాస్త మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. మీరేం మాట్లాడుతున్నారన్నది ఎదుటివారు గ్రహిస్తారనమాట. కాబట్టి మీరు తర్వాత మేము అన్నామనో అనలేదనో ఎన్ని అనుకున్నా ఉపయోగం ఉండదు. కాబట్టి జనంతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మాత్రం కాస్త అవమానాలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. మీరు పట్టించుకున్న పట్టించుకోకపోయినా మీ వల్ల పొరపాటు అనేది తెలియకుండా జరిగితే అది మీకు ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి తెలిసి తెలి తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కాబట్టి అలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోండి. మీ మాట వల్ల కానీ మీ ప్రవర్తన వల్ల కానీ ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా చూసుకోండి. ఇక ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఎందుకంటే కావాలని చేస్తే తప్పు అంటారండి, కావాలని చేయకపోయినా కూడా తప్పే కదా. అంటే నిప్పును తెలిసి పట్టుకున్న తెలియక పట్టుకున్న కాలుతుంది. కాబట్టి జాగ్రత్త తప్పనిసరి. ఇక ఈ నాలుగు రోజులైతే మీ జీవితంలో ఖచ్చితంగా ఇవి జరుగుతాయి. మీకైతే ఇలా ఉంటుందన్నమాట. మీకైతే మాత్రం అదృష్టం పడుతుందండి. నక్క తోక తొక్కినట్లు అంటారు చూడండి, అలా అయితే అదృష్టం అయితే పడుతుంది. మీ యొక్క అదృష్టాన్ని ఏ దరిద్రం కూడా ఆపలేదన్నమాట. అంటే అంత అదృష్టం అనేది మీకు పడుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీకు మిమ్మ మీ మానసిక స్థితిని కానీ మిమ్మల్ని ఏడిపించాలని ఎంతమంది చూసినా, డబ్బు లేకుండా నానా ఇబ్బందులు ప పడాలి అని చెప్పి ఎంతమంది చూసినా ఆ చూసిన వారి యొక్క కోరిక అనేది ఎప్పటికీ నెరవేరదనమాట. ఎందుకంటే దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉంది. మీరు నెంబర్ వన్ మంచి వాళ్ళు అనమాట. కాబట్టి ఇలా జరుగుతుంది. అర్థమైంది కదండి kumbarasi వారికి ఈ నాలుగు రోజులు ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివేట్ అవుతుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవుతాయి. పాయింట్స్ యాడ్ అవటం వలన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి చేరుతుంది. కాబట్టి లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేయండి. పాయింట్స్ కూడా యాడ్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. మీ యొక్క విలువైన కామెంట్ను కూడా ఖచ్చితంగా చెప్పండి. నమస్కారం.